హాయ్ ఫ్రెండ్స్, నేను పట్టుగూలతో గుమ్మానికి కట్టుకునే దండ అయితే రెడీ చేస్తున్నాను. అది ఈ వీడియో ద్వారా చూపిస్తాను, చూడండి. నేను పట్టుగూళ్ళు ఉంటాయి కదండి, పట్టుగూళ్ళు నేను ఒక గూడు తీసుకుని దాన్ని ఫ్లవర్స్ లాగా చేశాను. చూడండి, ఇదిగో ఇలా ఫ్లవర్స్ లాగా చేశాను. అవి మొత్తం ఒక కేజీ గూళ్ళు తీసుకున్నాను. కేజీ గూళ్ళు తీసుకుని మొత్తం కూడా నేను అలా ఫ్లవర్స్ లాగా కట్ చేసేసి ఒక చిన్న దండనైతే అల్లాను. చూడండి, మీకు కనిపిస్తుంది నీట్గా. దాంట్లో ఒక పురుగు ఉంటుందండి, ఆ పురుగు తీసేసి నేను అలా చేశాను. ఇవి తెలిసిన వాళ్ళకైతే తొందరగా క్యాచ్ అవుతుంది, ఎక్కువ మందికి కూడా తెలియదు ఇది. చూడండి, ఇంకా కొంచెం పెద్దగా అల్లాను. చాలా బాగుంటుందండి, అందంగా చాలా బాగుంటుంది. నేను మొత్తం కూడా చూపిస్తాను. ఇదిగో నేను చూడండి, చాలా గట్టిగా ఉంటుందండి, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. నేను ఇలా అయితే అల్లాను. అస్సలు పాడవదండి. మనం 2-3 ఇయర్స్ అయితే చాలా స్ట్రాంగ్గానైతే ఉంటుంది అది గట్టిగా. చూడండి, నేను ఈ సూది దారంతో అయితే నేను వాటిని ఒక దండలాగా అల్లాను. సూది దారంతోనే అల్లాను.
చూడండి, నేను ఇలా లాంగ్గా పొడవుగా ఒకటి అల్లాను. తర్వాత స్టెప్పులు స్టెప్పులుగా నేను దండ మొత్తం కూడా నేను చూపిస్తాను. ఇలా అయితే ఒక స్టెప్ అల్లాను. చూడండి, చాలా అందంగా ఉంటుందండి. ఇది చూడండి, నేను స్టెప్పులు స్టెప్పులుగా అయితే మొత్తం కూడా ఒక దండలాగా తయారు చేశాను. ఇది చూడండి, ఫైనల్గా ఇలా అయితే నేను దాన్ని డిజైన్ చేశాను. అవన్నీ కూడా నేను బయట తీసుకొచ్చి చేశాను, గంటలు అలాంటివి. చూడండి, ఫైనల్గా ఇలా వస్తుంది. గుమ్మానికి మనం చిన్న సైజు పెద్ద సైజు లాగా చేసుకోవచ్చు. చూడండి, ఫైనల్గా గుమ్మానికి అయితే కట్టాను. నేనైతే రెడీ చేసిన దండని, పట్టుకులతో తయారు చేసిన దండని మా ఇంటి గుమ్మానికి అయితే కట్టాను. చూడండి, చాలా అందంగా ఉందండి, చాలా బాగుంది అండి. మీరైతే ఈ వీడియో చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట బెల్ అయితే.